నాయకులు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ఆసరాగా రుణమాఫీ చేసిన డ్వాక్రాలకి, రైతు భరోసా కింద రైతులకు పెట్టుబడి ఇచ్చినా, చదువుకునే బిడ్డలకి అమ్మఒడి ఇచ్చినా, చేయూత ఇచ్చినా, విద్యా దీవెన ఇచ్చినా, వసతి దీవెన ఇచ్చినా ప్రజలు సోంబేర్లు అవుతున్నారు. ఇది ఎక్కడ విడ్డూరమో నాకు అర్థం కాదు. ఎందుకు సోంబేర్లు అవుతారు, ఎందుకు పనికిరాని వాళ్ళు అవుతారో చూడాలి ఈ రోజున. నేను ఇక్కడ డ్వాక్రా మహిళలను అడుగుతున్నా, ఇక్కడున్న అనేక మందికి డ్వాక్రా రుణమాఫీ జరిగింది ఈరోజు ఆసరా కింద. మీరేమన్నా సోంబేర్లు అయ్యారమ్మా? పనికి రాకుండా పని చేయకుండా ఉన్నారా? చెప్పండి, పర్లేదు. వినపడట్లా? గట్టిగా చెప్పాలా? ఉందా లేదా? ఎవ్వరు అవ్వట్లా. దానికి నిదర్శనం ఏంటి తెలుసా? 2014 సంవత్సరం లేదు 19 సంవత్సరంలో ఒక్కొక్క సంఘానికి 2-3 లక్షలు ఇచ్చేవాళ్ళు బ్యాంకులు, మహా అయితే 4 లక్షలు. ఈ రోజు ఎంత రుణం ఇస్తున్నారు? ఏమో ఎంత ఇస్తున్నారు? ఎంతమ్మా? 20 లక్షలు. సరే, కొంతమందికి కొన్ని సంఘాలకు 15 లక్షలు అవ్వచ్చు.